అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. సో మనం భారతదేశంలో పుట్టాం కాబట్టి పండగలకి మనకి ఒక అవినాభావ సంబంధం ఉంది. సో మన పూర్వీకులు ఎవరైతే మనకి పండగల్ని పరిచయం చేశారో వాటికి మూలార్థం ఏమిటంటే జీవితాన్ని తిరిగి కొత్తగా ఆరంభించే ఒకానొక ప్రక్రియకి శ్రీకారం చుట్టమని, పాత మనస్సుని, ఆ సంవత్సరంలో జరిగిన గొడవల్ని, ఆ సంవత్సరంలో నువ్వు చేసిన రకరకాల కార్యక్రమాల్ని, ఆ సంవత్సరంలో నువ్వు పోగు చేసుకున్న చెత్తని, నీ అహంకారాన్ని అంతా పక్కకు పెట్టి తిరిగి మళ్ళొక్కసారి జీవితాన్ని పునర్దర్శించమని దాని అర్థం. ఉగాదికి చాలా ప్రాశస్త్యం ఉంది, అందులో ఏ సందేహం లేదు. చిన్నప్పటి నుంచి మా ఊర్లో కూడా మా ఇంటి పక్కన ఉన్న అమ్మగుళ్ళో చాలా అద్భుతంగా ఉగాది వేడుకలు జరిగేవి. నేను హాయిగా ఆడుతూ పాడుతూ ఉగాది సంబరాల్లో పాల్గొనేవాడిని. సో ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అంటే ప్రతిరోజు పండగే, ఉగాది ఆబ్వియస్గా పండగనే. సో ఈరోజు ఉగాది గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అట్లాగే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఉగాది పచ్చడి అసలు ప్రపంచంలో ఏ దేశంలోనూ ఈ రెసిపీ ఉండదు. ఆ ఉగాది పచ్చడికి సంబంధించిన సిగ్నిఫికెన్స్, దానికి మన జీవితానికి ఉన్న అవినాభావ సంబంధం తెలుసుకొని ముగిద్దాం. ఈ ఉగాది అన్నది సాంప్రదాయ హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలో శుక్లపక్ష పాడ్యమి ప్రథమ తిథి రోజు వస్తుంది. అదే గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఇది మార్చి చివరిలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో ప్రతిసారి వస్తుంది. సో ఈసారి మార్చి చివరిలో వచ్చినట్లు లెక్క. ఉగాది అనే పదం రెండు పదాల కలయిక, యుగ ప్లస్ ఆది, అంటే కొత్త యుగ ఆరంభం లేదా నూతన సంవత్సర ప్రారంభం. ఇది మనం కాలం ప్రకారం చూస్తే ఒకలాగా, మనసు ప్రకారం చూస్తే ఒకలాగా. సో ఒక మనిషి జ్ఞానోదయం అయిందంటే తన జీవితంలో ఉగాది ఆరంభమైందని, అంటే తన జీవితం యొక్క కొత్త ఆరంభాన్ని అతను తిరిగి పునర్ ఆవిర్భవింపజేసుకున్నాడని. సో దీనికి చాలా చారిత్రాత్మకమైనటువంటి విశ్లేషణలు ఉన్నాయి. అవి ఒప్పుకుంటారా ఒప్పుకోరా అది రిలవెంట్. సో ఉగాది రోజునే బ్రహ్మదేవుడు ఈ యొక్క యుగాన్ని సృష్టించాడు, లేకపోతే భూమిని సృష్టించాడు, లేకపోతే ప్రకృతి సృష్టిని ఆరంభించాడు అని చెప్పుకుంటారు అనమాట. రెండవది, శ్రీకృష్ణుడు కలియుగం మొదలైన రోజు తన అవతారాన్ని ముగించాడు కాబట్టి ఆ రోజు నుంచి ఉగాదిని మనం వేడుకగా చేసుకోవడం మొదలైంది అనేది ఓకే. సో ఉగాది రోజు మనందరం ఏం చేస్తాం? ఏ పండుగ రోజు తలంటు స్నానం చేస్తాం. అంటే శరీరాన్ని క్లీన్ చేసుకోవడం, కొత్త బట్టలు వేసుకుంటాం, అంటే పాత బట్టల్ని వదిలేయడం, పంచాంగ శ్రవణం అంటే మన జీవితం ఎలా ఉంది, ఉండబోతుంది నెక్స్ట్ సంవత్సరం అంతా నువ్వు చిన్న ఆశావాహ దృక్పథంతో చూడడం. అట్లాగే అన్నిటికంటే ముఖ్యమైనది ఆ రోజు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను బట్టి వాళ్ళ ఆరాధ్య దైవాన్ని పూజించుకోవడం, ముఖ్యంగా ప్రకృతిని పూజించుకోవడం, మంచి ఆహారం తినడం, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటే చేసుకోవడం, అందరూ అహంకారాల్ని పక్కన పెట్టి ఒకరితో ఒకరు ఓపెన్గా మాట్లాడుకోవడం, పెద్దల ఆశీర్వాదాలు చిన్నలు తీసుకోవడం, ఇట్లాంటిదంతా పండగ గురించి. అది ఈరోజు నేను చెప్పాలనుకున్నది అంటే ఉగాది పచ్చడి గురించి. రియల్లీ అమేజింగ్ అసలు. ఇది ఒక ప్రత్యేక వంటకం అనొచ్చా, లేకపోతే ప్రత్యేక ఔషధం అనొచ్చా, లేకపోతే ప్రత్యేక ఒక ఆధ్యాత్మిక దృష్టికోణంతో వండినటువంటి ఒక ఫిజికల్ రియాలిటీ అనుకోవచ్చా? ఇది 6 రుచుల కలయిక. అంటే జీవితం కూడా రకరకాల విషయాల కలయిక కాబట్టి వాటిని ఇంప్లై చేసే విధంగా అన్నీ కలిపితేనే జీవితం అని చెప్పడానికి ఇది ఒక సింబాలిక్గా చెప్తారు. ఉగాది పచ్చడి దేంతో చేస్తారు? వేప పువ్వు, ఆ తర్వాత బెల్లం, పచ్చి మామిడికాయ ముక్కలు, ఇంకా ఉప్పు, ఆ తర్వాత చింతపండు రసం, మిరపకాయ పొడి లేకపోతే మిర్చి. ఇప్పుడు వీటికి ఇంప్లై చేసేటువంటి అర్థాలు ఏమిటి అంటే, వేప పువ్వు అంటే జీవితంలో కష్టము, దుఃఖము ఇవన్నీ ఉంటాయి, అది చేదుకు సంకేతం. బెల్లం అన్నది తీపి కాబట్టి సంతోషము, సుఖం ఇట్లాంటివి దానికి సంకేతం. పచ్చి మామిడికాయ ముక్కలు అనుకో కొత్త అనుభవాలు లేదా సర్ప్రైజ్, ఆశ్చర్యం. ఉప్పు అనుకో సమతుల్యత, బ్యాలెన్స్కి సంబంధించి. చింతపండు రసం అనుకో అది వగరు లేదా గందరగోళం లేదా కఠిన సమయాలు వస్తాయి, అట్లాంటి వాటిని రిమైండ్ చేయడానికి. ఆ తర్వాత చివరగా మిర్చి కానీ కారపొడి కానీ, అదేంటి కోపము లేకపోతే అత్యుత్సాహం ఇట్లాంటివన్నీ కూడా అడ్రినలిన్ని పంపు చేసేవి ఏవైనా. సో మన భారతీయులు చాలా దార్శనికులు. అంటే ఉత్తగానే కొన్ని ఛాందస భావాలతో మన పురాతన సాంప్రదాయాన్ని కొట్టి పడేయడానికి వీల్లేదు. సో మనిషిని, ఆ మనిషి జీవించే జీవితాన్ని తేలిగ్గా అర్థం చేయించడం కోసం చదువుకున్న వాళ్ళు, చదువుకునే వాళ్ళు, ప్రొఫెసర్లు, ఇంటెలిజెన్షియా, ఎట్లాంటి వాడికైనా అర్థమయ్యే విధంగా ఒక పద్ధతిని మనకు అందించారు. అటువంటి ఒకానొక పద్ధతి ఉగాది పచ్చడి. సో చిన్నప్పటి నుంచి ఉగాది పచ్చడి తినని సంవత్సరం లేదు. అది రెండోది, అదొక వింత రుచిని కూడా కలిగి ఉంటుంది. సో అన్నిటి కలయికలో ఒక రుచి పుడుతుంది. దేని రుచి దానికి ఉంది, అన్నిటి కలయికలో ఒక రుచి ఉంది. సో ఈ ప్రపంచంలో ఈ ఉద్యోగాల్లో పడి, రాజకీయాల్లో పడి, అహంకారాల్లో పడి, కుటుంబ సమస్యల్లో పడి జీవితాన్ని కాస్త డిస్టర్బ్డ్గా, ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని బాధలు వస్తున్నాయి అన్న వాళ్ళకి అదొక సంకేతం. జీవితం అన్న తర్వాత నువ్వు మనుషులతో ఉంటున్నావు కాబట్టి ఏదో ఒకటి వస్తుంది. అందుకని దాంతో పోరాడకుండా దాన్ని అర్థం చేసుకో, అన్నిటి కలయికే జీవితం అని తెలుసుకో అని చెప్పే విధంగా ఏదో ఒక సూచన మాత్రంగా, సంకేతం మాత్రంగా మనకు అందించినటువంటి ఒక రెసిపీ అది. సో అందుకే నేను అంటాను, జీవితంలో నిజంగా జీవితాన్ని ఆస్వాదించాలంటే సంసారం చాలా అద్భుతమైంది. నేను సంసారాన్ని ఎంచుకున్నాను. సంసారం ఎంచుకొని నాకు సంసారానికి మధ్యన ఒక సామరస్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాను. ఇది ఎవరికి వాళ్ళకి సంబంధించిన విషయం. సో సరిగ్గా అర్థమైతే సంసారం చాలా అద్భుతం. సరిగ్గా ఉపయోగించుకుంటే సంసారం అత్యంత దగ్గరి దారి మోక్షానికి, జీవన్ముక్తికి. కాకపోతే మన సమస్య అంతా ఏమిటి? మనం సంసారం అనుకుంటూ ఎవరితో అయితే ఉంటున్నామో వాళ్ళతో సామరస్యం కుదరక మనం కాస్త ఇబ్బంది పడుతున్నాం. కానీ అందరూ ఒకరి జీవితాల్లో ఒకరు ఎక్కువ ఇంటర్ఫియర్ కాకుండా, ఎవరి బౌండరీస్లో వాళ్ళు ఉండి ఆ ఇల్లు అనే ఒకానొక క్షేత్రాన్ని, ఆ పూల తోటని సరిగ్గా వినియోగించుకుంటే కుటుంబంలో అందరూ చాలా ఆనందంగా ఉండొచ్చు, చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జీవితాన్ని వెళ్ళదీయొచ్చు. సంసారంలో ఉండడం అనేది ఒక అదృష్టం. అది మనిషికి మాత్రమే సంబంధించింది. ప్రకృతిలో సంసారం లేనే లేదు. ఏ ప్రాణికి <laughs> నా అనేవి ఏముండవు. సో మనిషికి ఉన్నాయి కాబట్టి ఆ నా అనే ఒక డైమెన్షన్ అర్థం చేసుకోవడానికి సంసారం ఒక చక్కటి వేదిక. అందుకని ఇక్కడి నుంచే మీ ఇంట్లో ఉన్న అందరి కుటుంబ సభ్యులకి, మీకు, అట్లాగే మీ చుట్టూ ఉన్న ప్రాణకోటికి, మీ మనసులో ఉన్న అంతులేని ఆలోచనలకి, మీలో ఉన్న సహజమైన అనంతమైన ఓపికకి, ప్రశాంతతకి, వీటన్నిటికీ నేను ఈ ఉగాది సందర్భంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీరు ఎక్కడున్నారో అక్కడే హాయిగా ఉండాలని నేను అకారణంగా కోరుకుంటున్నా. చిన్న జీవితాన్ని సాధారణంగా, సమగ్రంగా, సామరస్యంతో జీవిస్తే అంతకంటే ఆనందం లేదని మీకు సెలవిస్తూ ఇక్కడి నుంచే మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా కుటుంబ సభ్యుల తరఫున, సమస్త విశ్వం తరపున, నాకు ఇప్పుడే రోడ్డు మీద కనిపించిన నా రెండు కుక్క మిత్రుల తరపున, అందరి తరఫున మీకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సమస్త విశ్వం నిరంతరం పండగ చేసుకుంటుంది. పండగ అంటే ఏమిటి? వైమనస్యత, భేదభావం లేని ఒకానొక మానసిక స్థితి యొక్క సహజ ఆవిర్భావం అంతే, అంతకుమించి మరేమి లేదు. రీసా రసో వైసహ. Celebrate your life to the core.